పాతకాలం నాటి cake అండి. గోధుమ పిండి, మైదా పిండి, బొంబాయి రవ్వ, సోడా ఇలాంటివి, ఓవెన్ అలాంటివి ఏమి యూజ్ చేయకుండా అసలు ఎంతో ఆరోగ్యకరంగా చేసిన cake. చూడండి, మన మైదా పిండి కేక్కి ఏమాత్రం తగ్గిపోదు, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. పాతకాలం అమ్మమ్మలు చేసే cake అండి ఇది. మీకు తెలిసుండదు, ఒకసారి పూర్తి.
ఏయ్ చూడు, ఏం చేస్తున్నావు?
ఇప్పుడు నేను వ్యూవర్స్కి ఒకటి సింపుల్గా, పిల్లలు ఎండాకాలంలో ఇంట్లో ఉంటారు కదా, చిరుతిండ్లు తినాలని ఆకలేస్తుందమ్మా అని ఏడిపిస్తూ ఉంటారు. వాళ్ళకి పాతకాలం వంట ఒకటి తయారు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మనకి పాతకాలం వంట అంటే cake తయారు చేసుకుంటాం కదా, వాళ్ళకి ఇష్టంగా మనం మైదా పిండి, పంచదార, సోడా అలాంటివి ఏమీ లేకుండా cake తయారు చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి. మా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని అదిగోండి, మనం ఒక గ్లాస్ అనేది కొలతగా పెట్టుకోవాలి. ఆ గ్లాస్ కొలతతో మూడు గ్లాసులు నీళ్ళు వేస్తాం. మూడు గ్లాసులు నీళ్ళు వేసానండి. దానికి తగ్గట్టు మనం స్వీట్ ఆర్గానిక్ బెల్లం అండి, ఆర్గానిక్ బెల్లం దీంట్లో వేసేసుకోవాలి. ఆర్గానిక్ బెల్లం అంతా కరిగిన తర్వాత తర్వాత ప్రాసెస్ ఉంటుంది, నేను చూపిస్తాను. ఈజీగా కరిగిపోతుంది. నేను ఇక్కడ వచ్చి ఒకసారి చూడండి, చక్కగా తురిమేసి వేసాను. మనం తురిమేసి వేసుకుంటే త్వరగా కరిగిపోతుంది. దీంట్లో చెత్త గిత్త ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. ఆర్గానిక్ బెల్లము అని కొట్లల్లో అడిగితే దొరుకుతుంది. ఇది చూడండి ఎంత బాగుందో బెల్లం అనేది. ఇది కరిగిన తర్వాత మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళచ్చు. ఇదిగోండి, ఈ రెండు స్పూన్లు మన నా శనగపప్పు ముందుగా నానబెట్టి ఒక పది నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఈ బెల్లం కరిగేటప్పుడే ఇవి కూడా ఉడికిపోతూ ఉంటాయి, ఇవి కూడా వేసేసుకోవాలి. ఇది పిల్లలకి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. పాతకాలం వంట అండి ఇది, ఇప్పుడు వాళ్ళకి ఎవ్వరికి తెలియదు. ఇది తెలిసి తెలిసి అయితే నాకైతే ఎవ్వరు చేసుకోరు. మా అమ్మమ్మల కాలం నాటి recipe అండి ఇది, చాలా బాగుంటుంది తినడానికి. దీంట్లో సోడా లాంటివి అలాంటివి ఏమీ వాడుకోమండి, చాలా ఈజీగా cake తయారు చేసుకోవచ్చు.
బెల్లం కరుగుతోంది మనకి, శనగపప్పు కూడా కొంచెం కొంచెం అలా ఉడుకుతుంది అనమాట. ఇలాంటి టైంలో మనం బెల్లం కరిగి కరుగుతోంది, కొంచెం కొంచెంగా కరుగుతోంది. ఇలాంటి టైంలో పచ్చి కొబ్బరి అండి, ముదురు కొబ్బరి, కొంచెం ముదురుగా ఉన్న కొబ్బరి తీసుకోవాలి. తురుముకొని ఒక గ్లాస్, మనం అనేది ఒక అన్నీ ఒక గ్లాస్తోనే చూపిస్తున్నా నేను. ఈ గ్లాస్ అనేది దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు బాగా మరగాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను.
త్రీ.
ఇదిగోండి, నీళ్లు బాగా మరుగుతున్నాయి. ఈ టైంలో మనము డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే కిస్మిస్లు వేస్తున్నాను, పిల్లలు బాగా ఇష్టపడతారు కిస్మిస్లు అంటే. జీడిపప్పులు, బాదం పప్పులు ఏవి కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి బియ్యపు రవ్వ అండి, బియ్యపు రవ్వ వేసేసుకోవాలి. దీంట్లో బియ్యపు రవ్వే వేయాలండి, ఇంకా ఏ రవ్వలు వేయకూడదు, బియ్యపు రవ్వే వేసుకోవాలి. మనం బియ్యము మిక్సీలో వేసుకున్నా సరే ఈజీగా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఇది మాడకుండా దగ్గరగా ఉండి మనము ఇలా తిప్పుకుంటూ ఉండాలి దగ్గరకు వచ్చేంత వరకు. ఇంకా అయిపోలేదండి, ప్రాసెస్ అనేది ఉంది. ఇది ఉడికిన తర్వాత ఇంకా మళ్ళీ cake లాంటిగా సిద్ధం చేసుకోవాలి మనం. చూడండి, పూర్తిగా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ మాట ఏంటంటే, మేము ఛానల్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుందండి, మాకు మానిటైజేషన్ అవ్వలేదు. మీరందరూ చూసి వెళ్ళిపోతున్నారు, నాకు అయితే చూస్తున్నారు చూడటానికి వీడియోస్, లైక్ మాత్రం ఎవ్వరు కొట్టడం లేదండి. లైక్ అనేది ఖచ్చితంగా ఇవ్వండి, మాకు వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇదిగోండి, దగ్గరికి వచ్చేంత వరకు మనము ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఇదిగోండి, మనం ఇలా దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఇలా దగ్గరకు వచ్చేటప్పుడు ఇలాచీ పౌడర్ అనేది వేసుకోవాలి. ఇంట్లో ఎసెన్స్ కావాలంటే వేసుకోవచ్చు, ఎసెన్స్ కూడా చాలా బాగుంటుంది. నేను పాతకాలం పద్ధతి అని చెప్పాను కాబట్టి ఎసెన్స్ ఏం వేయట్లేదండి, వెనిల్లా ఎసెన్స్ ఉంటే వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా దగ్గరికి ఇంకా దగ్గరికి వచ్చేయాలి. బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి.
ఈ బ్లాక్ బ్లాక్ కనిపిస్తుంది ఏంటి ఫాతిమా?
నేను డ్రై ఫ్రూట్స్ వేసాను కదండి, బ్లాక్ కిస్మిస్ మనకి ఇవి దొరుకుతాయి కదా, రెండు రకాల కిస్మిస్లు వేసానండి. గ్రీన్ కలర్వి, బ్లాక్ కలర్వి, రెండు కలర్ కిస్మిస్లు అంటే పిల్లలు ఇష్టపడతారు కదా బాగా. రెండు రకాల కిస్మిస్లు బాగుంటాయని వేస్తాను. cake టిన్ అనేది తీసుకున్నాం కదా, cake టిన్కి చక్కగా ఇలాగా నెయ్యి రాసేసుకోవాలి. మనకి అంటుకోకుండా చక్కగా నెయ్యి రాసేసుకుంటే చాలండి. అరిటాకు వేసేవాళ్ళు మనకి పాతకాలం వాళ్ళు బటర్ పేపర్లు అనేవి ఏమి వాడేవాళ్ళు కాదు. మా నాయనమ్మ అరిటాకే వేసేది. దీంట్లో అరిటాకు వేసుకొని చేసుకునేవాళ్ళు. దీంట్లో ఇప్పుడు మనం చేసిన మిశ్రమం అంతా వేయాలి. అది అవుతూ ఉంది, చూపిస్తాను.
ఇదిగోండి దగ్గరగా అవుతుంది, చూసారా ఎంత బాగా అవుతుంది. ఇంకా దగ్గరకు వచ్చేసేయాలి. ఇది ఇలా దగ్గరగా వచ్చిన తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్ చూసుకోవాలి మనం. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత నేను బంద్ చేసేస్తున్నాను. ఇది ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత బంద్ చేసేసుకోవాలి. ఇది ఏం చేయాలంటే నెక్స్ట్ ప్రాసెస్గా మనం ఇప్పుడు నెయ్యి రాసి పెట్టేసుకున్నాం కదా, దీంట్లో ఇలా సర్దేసుకోవాలి. చక్కగా దీంట్లో ఇలా సర్దుకోవాలి. పిల్లలు ఇష్టంగా తింటారు అని అనుకుంటే దీంట్లో కలర్ లాంటిది ఏమన్నా వేసుకోవచ్చు. పాతకాలం వాళ్ళు కలర్స్ ఏమీ వేసేవాళ్ళు కాదు, మేము కూడా అలానే తినేవాళ్ళము. ఇదిగోండి ఈ విధంగా సర్దుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది. మనము పొయ్యి మీద వేడి చేసుకోవాలి. చూపిస్తాను ఒక నిమిషం. ఇలా ఉప్పు అనేది మనం వేడి చేసుకోవాలి. ఉప్పు కానీ ఇసుక కానీ, అప్పట్లో ఇసుక వేడి చేసేవాళ్ళు, మనకి ఇసుక అవైలబుల్ లేకపోతే ఉప్పు వేడి చేసుకోవాలి. ఇలాంటిది ఏమన్నా ఉంటే పెట్టేసేసుకోవాలి. మనము ముందుగా హైలో పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ అది ఉప్పు అనేది బాగా వేడైపోతుంది. తర్వాత మనం సిమ్లో పెట్టేసేసుకోవాలి. చూసారా, ఉప్పు అనేది బాగా వేడైపోయింది, సెగ బాగా వచ్చేస్తుంది. సిమ్లో పెట్టేసుకొని మనం చేసింది దీంట్లో పెట్టుకోవాలి. దీంట్లో పెట్టుకొని మనము దీనికి మూత అనేది పెట్టేసుకోవాలి. మనం ఆవిరి అనేది పోకుండా ఇలా మూత అనేది ఇలా పెట్టేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసేసి ఒక కరెక్ట్గా ఒక నలభై నిమిషాల తర్వాత చూపిస్తాను. నలభై నిమిషాలు టైం పెట్టుకుని పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. మీకు ఫార్టీ మినిట్స్ తర్వాత నేను చూపిస్తాను. మీరు పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి తెలుస్తుంది ఈ వీడియో అనేది, చాలామందికి తెలీదు, తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఫార్టీ మినిట్స్ తర్వాత కలుద్దాం. అండి మనకి ఫార్టీ మినిట్స్ అయిపోయింది. చూద్దాం ఒకసారి ఎలా ఉందండి cake అనేది. మనము cake చూసుకుంటాం కదా చక్కగా ఉడికిందో లేదో అని. ఇదిగోండి, దీనికి ఇలా అతుక్కోకపోతే పూర్తిగా ఉడికిపోయినట్టే. మనము ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారేదాకా ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత డిమోల్డ్ చేయాలి.
చక్కగా వచ్చేసింది చూసారండి. cake రూపంలో మనము cake ఎలా తయారు చేసుకోవాలో చాలా బాగుంటుంది. దీనికి కొంచెం డెకరేషన్ చేసుకుందాం మనము. పిల్లలకి అట్రాక్షన్గా కనిపించడానికి కొంచెం డెకరేషన్ చేద్దాం. చక్కగా దీంట్లో తేనె వేసుకుంటే చాలా బాగుంటుందండి. తేనె అనేది మనము దీంట్లో ఇలా వేసేస్తాం. తేనె వేసుకొని దాని మీద కొబ్బరి పంచదార అండి, ఇది కొబ్బరి పంచదార పొడి చక్కగా వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది, పిల్లలకి అట్రాక్షన్గా ఉంటుంది, బాగుంటుంది. ఎంత అట్రాక్షన్గా కనిపిస్తుందో. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత పిల్లలకి ముక్కలు కోసి ఇచ్చేసేయండి, సూపర్గా తినేస్తారు, అంత బాగుంటుంది,
ఇక్కడే అండి, ఇక్కడ అక్కడ.
చాలా బాగుంటుంది. పిల్లలకి ఈ మైదా పిండి, పంచదార ఇలాంటివి ఏమీ లేకుండా మనకి గుడ్డు అనేది యూజ్ చేయలేదు, సోడా యూజ్ చేయలేదు, ఇలాంటివి ఏమి యూజ్ చేయలేకుండా మనకి ఆర్గానిక్గా cake అనేది రెడీ అయిపోయింది. పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు, హెల్దీకి హెల్దీ. మనం మైదా ఉపయోగించామన్న గిల్టీ లేకుండా పిల్లలకి cake అనేది తినిపించేయచ్చు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
కోసి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది మైదా పిండికి మనం చేసిన కేక్కి ఏమాత్రం తగ్గదండి. మనం పూర్తి డెకరేషన్ కూడా చేసుకోవచ్చు, లేయర్ లేయర్లుగా కూడా కట్ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి నాకు. అసలు చాలా బాగుంటుందండి. ఈ చెర్రీలతో డెకరేషన్ చేసినా కూడా చాలా బాగుంటుంది. Thank you for watching crazy kitchen vlogs. మరొక వీడియోతో మేము.